Hello friends, welcome to Rajiya's Corner. ఈరోజు ఎగ్ ఆనియన్ ఫ్రై ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇక్కడ ముందుగా కడాయి పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కిలో ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది మీరు చపాతీలో అయినా, రైస్లో అయినా, లేదా సైడ్ డిష్లో అయినా, మెయిన్ డిష్లో అయినా, ఎలా అయినా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక చిన్న టమాటాను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి ఇది కూడా యాడ్ చేసుకొని టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ప్లేట్ పెట్టేస్తే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. సో ఇక్కడ చూసారా, టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కారం మీ స్పైసీనెస్కి తగినట్టు యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ వన్ టీ స్పూన్ వేసాను. థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న గుడ్లను కొద్దిగా కట్స్ పెట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్ పాటు ప్లేట్ పెట్టి సిమ్లో పెట్టేస్తే మన ఎగ్ ఆనియన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేయండి.